యూపీఎస్సీ ఫలితాల్లో వరంగల్కు చెందిన ఇట్టబోయిన Sai Shivani సత్తా చాటింది. జాతీయ స్థాయిలో 11వ ర్యాంక్ సాధించింది. జాతీయ స్థాయి ర్యాంక్ సాధించడం పట్ల శివాని తల్లిదండ్రులు రాజ్కుమార్, రజితలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇన్నాళ్లు పడిన శ్రమకు తగిన ఫలితం దక్కిందని, తమ కూతురు కలెక్టర్ కాబోతుందంటూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తన కుటుంబ సభ్యుల సపోర్ట్తోనే యూపీఎస్సీలో జాతీయ స్థాయి ర్యాంక్ సాధించానని Sai Shivani వెల్లడించారు.
మా మదర్ అండ్ ఫాదర్ నా డ్రీమ్ కోసం చాలా సపోర్ట్ చేశారు. అండ్ నా డ్రీమ్ని నా పర్సనల్ డ్రీమ్ లాగా కాకుండా అది ఒక ఫ్యామిలీ డ్రీమ్ లాగా మదర్ అండ్ ఫాదర్ అండ్ మా సిస్టర్, బ్రదర్ కూడా చాలా ఎమోషనలీ, మెంటలీ నాకు చాలా సపోర్ట్ చేశారు. ఫస్ట్ అటెంప్ట్ ప్రిలిమ్స్ పోయినప్పుడు చాలా డిసప్పాయింటింగ్ ఉండే, బట్ ఫ్యామిలీ సపోర్ట్ వల్ల నేను మళ్ళీ ఒక స్ట్రాంగ్ కమ్బ్యాక్ ఇవ్వగలిగాను. అండ్ నా డ్రీమ్ కోసము నాకంటే ఎక్కువ సపోర్ట్ చేసే ఫ్యామిలీ దొరికినందుకు చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాను. అండ్ ఫ్యూచర్లో పబ్లిక్ సర్వీస్లో ఎట్లా అంటే జనాలకి యాక్సెసిబుల్గా సర్వీసెస్ ఉండేటట్టు, అండ్ ఏవైతే గవర్నమెంట్ స్కీమ్స్ ఉంటాయో వాళ్ళకి ఎఫెక్టివ్గా ప్రజలకు రీచ్ అయ్యేటట్టు, ఒక మెరిట్ ఉండేటట్టు బ్యూరోక్రసీలో కృషి చేస్తాను అనుకుంటున్నాను సార్.